నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో అవసరాలు ఎన్నో పదవుల్ని తెచ్చిపెడతాయి. కొద్దిమంది ఎంపీలే ఉన్నా కొన్ని పార్టీలకు అనుకోని అవకాశం లభిస్తుంది. లోక్సభలో సరైన మెజార్టీ లేకపోవడంతో ఎన్డీఏ ఇతర పార్టీలపైన ఆధారపడాల్సి వచ్చింది. ఇటు రాజ్యసభలో అదే పరిస్థితి. ఇప్పటివరకు ఎన్డీఏకి పూర్తి మెజార్టీ లేదు. కీలక బిల్లులను ఆమోదింప చేసుకోవడం కోసం ఎగువ సభలో మెజార్టీ ఎంతో అవసరం. ప్రస్తుతం రెండు వందల నలభై ఒక్క సీట్లున్న రాజ్యసభలో నూట ఇరవై రెండు మంది సభ్యులు, అంటే సాధారణ మెజార్టీ కావాలి. వైసీపీ, బీజేడీ మద్దతు బీజేపీకి అక్కర్లేదు. పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్న వైసీపీ తమ అవసరం బీజేపీకి ఉందని ఆ పార్టీ నేతలు సందర్భం వచ్చినప్పుడల్లా చెప్తున్నారు. సెప్టెంబర్లో ఉప ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్డీఏ కూటమికి ఇక ఎవరి అవసరం ఉండకపోవచ్చు. అందుకే వక్ఫ్ బిల్లును ఇప్పటికే సభలోకి వచ్చేలా జేపీసీకి పంపించారన్న అభిప్రాయం వినిపిస్తుంది. రాజ్యసభలో మొత్తం సీట్లు రెండు వందల నలభై ఐదు. ఇందులో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అసెంబ్లీ లేకపోవడంతో నాలుగు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం పన్నెండు స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పన్నెండు కాకుండా రెండు వందల ఇరవై తొమ్మిది మందిలో ఎన్డీఏ పార్టీలకు నూట ఐదు మంది సభ్యులున్నారు. మరో ఆరుగురు నామినేటెడ్ సభ్యులు కూడా బీజేపీకి మద్దతిస్తారు. అంటే నూట పదకొండు మంది. సెప్టెంబర్ మూడున ఉప ఎన్నికలు జరుగుతున్న పన్నెండు రాజ్యసభ స్థానాల్లో పదకొండు బీజేపీ మిత్రపక్షాల ఖాతాల్లో ఏకగ్రీవంగా పడనున్నాయి. అంటే నూట ఇరవై రెండు మంది సభ్యులు బలం ఉన్నట్లే. ప్రస్తుతం రెండు వందల నలభై ఒక్క సీట్ల రాజ్యసభలో నూట ఇరవై రెండు మంది సభ్యులంటే సాధారణ మెజార్టీ వచ్చినట్లే. వైసీపీ, బీజేడీ మద్దతు బీజేపీకి ఇక అక్కర్లేదు. పదకొండు మంది రాజ్యసభ సభ్యులున్న వైసీపీ బీజేపీని బ్లాక్మెయిల్ చేసేందుకు వక్ఫ్ బిల్లును వ్యతిరేకించింది. ఆ బిల్లును రాజ్యసభకు వచ్చినప్పుడల్లా వైసీపీ వ్యతిరేకిస్తే తమకున్న మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వం గట్టెక్కుతుందని, అదే జరిగితే ఏకాకి అయ్యేది వైసీపీయే. రాజ్యసభలో ఇప్పుడు పూర్తి మెజారిటీ దిశగా ఎన్డీఏ అడుగులు వేస్తుండటంతో మిగిలిన రాజకీయ పార్టీలు అలర్ట్ అవుతున్నాయి. బీజేపీకి తమ అవసరం లేకుంటే తమకు మనుగడ ఉండదని కొన్ని పార్టీలు భావిస్తున్నాయి. మా అవసరం ఉంటేనే బీజేపీకి రాజ్యసభ అవసరాలు తీరుతాయని, తమ డిమాండ్స్ నెరవేర్చుకోవడానికి ఇంతకంటే పెద్ద ఛాన్స్ లేదని బ్లాక్మెయిలింగ్కు దిగిన వారికి మైండ్ బ్లాంక్ అవుతుంది. రాజ్యసభలో బీజేపీకి పూర్తి మెజార్టీ వచ్చేయడం ఖాయం కావడంతో ఇక నుంచి కీలకమైన బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదింప చేసుకోవడం ఎన్డీఏకి ఈజీ అవుతుంది. జమ్మూ కాశ్మీర్లో శాసనసభ ఎన్నికలు జరిగితే ఆ తర్వాత అక్కడి నుంచి రాజ్యసభకు ఎన్నికలు జరుగుతాయి. మొత్తం మీద రాబోయే రోజుల్లో పార్లమెంట్లో ఏ బిల్లు ఆమోదింప చేసుకోవాలన్నా ప్రభుత్వానికి చాలా ఈజీ అంటున్నారు. రాబోయే రోజుల్లో ఏపీలో కూటమి అధికారంలోకి ఉండడంతో మరిన్ని రాజ్యసభ సీట్లు ఎన్డీఏ ఖాతాలో పడనున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము ఈ రోజు నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.